హలో అండి, welcome back to my channel Lucky and Sree. ఈరోజైతే మన వీడియో నాన్ వెజ్ స్పెషల్ అండి, pilot pakoda అండి. ఈ pilot fish చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ టెక్స్చర్గా ఉంటుందండి. pakoda కానీ వేస్తే దీంతో టేస్ట్ అద్దరిపోతుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మామూలుగా fish అంటే ముళ్ళులు ఉంటాయి, fish curry, fish fry అలా చేసుకుంటూ ఉంటాం కదండి. ఈ pilot fish అయితే ముళ్ళులే లేకుండా నీట్గా క్లీన్ చేసి ఇచ్చేస్తారండి. టేస్ట్ చికెన్ pakoda తీసిపోదండి, చాలా బాగుంటుంది. కాస్ట్ కూడా తక్కువే అండి. కేజీ వచ్చి 100, 110 ఆ రేంజ్లో ఉంటుంది కాస్ట్ కూడా. నాకైతే చాలా బాగా ఇష్టం. అమ్మగారు అయితే చాలా బాగా చేస్తారు ఇదైతే. ఈ pilot fish వచ్చేసి 2 కేజీస్ తీసుకుంటే 1 కేజీ వస్తుందండి వెయిట్. నేనైతే మీకోసం instant receipe చూపిస్తున్నానండి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి Hind royal masala mix powder అండి. ఆ పౌడర్ యూస్ చేసి pakoda చాలా instant వేలో మీకు చూపిస్తున్నానండి. ఆ పౌడర్ pilot fish తగినంత తీసుకోండి. దాని తర్వాత కొంచెం salt and red chilli powder, ginger garlic paste తీసుకోండి. అండ్ then lemon add చేశాను నేనైతే. అంతే అండి, డీప్ ఫ్రై చేసుకుంటే yummy yummy pilot fish pakoda ready అయిపోయినట్టే. ఈవినింగ్ స్నాక్ టైం కానీ మధ్యాహ్నం పప్పులో కానీ yummy the best కాంబినేషనే అండి. ఒక్కసారి ఈ వేలో ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and comment. Don't forget to subscribe to my channel. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం stay tuned. Thank you for watching.